హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పప్పు వండబోతున్నాను ఫ్రెండ్స్. కందిపప్పు అయితే కడిగి నానబెట్టుకున్నాను. దీంట్లో కొంచెం ఆయిల్ వేద్దాం. ఒక స్పూను ఆయిల్ వేద్దాం ఫ్రెండ్స్. కుక్కర్లో అయినా తొందరగా మెత్తగా ఉడుకుతుంది. అలాగే తగినంత కారం, అంటే రెండు స్పూన్లు కారం, ఒక స్పూను పసుపు. పప్పు ఏంటి పొద్దా ఈ దీంట్లో ఏముంది స్పెషల్ అనుకుంటున్నారా? ఇదేనండి స్పెషల్. దొండకాయలన్నీ ఇలా పండిపోతే ఏం చేస్తాం, పారేస్తాం కదా. ఇలా పారేయకుండా పచ్చడి చేద్దామంటే ఎక్కువ అయిపోద్ది, కూర వండుదామంటే బాగోదు, ఏపుడికి బాగోదు. అందుకని నేనేం చేస్తున్నాను, పప్పులో వేసి వండేస్తున్నాను. చెప్పానుగా ప్రతిదీ పప్పులో వేసి పిల్లలకి తినిపిస్తానని. ఈరోజైతే ఈ పండిపోయిన దొండకాయలతో పప్పు చేస్తున్నాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, పారేయొద్దు. ఎందుకంటే విటమిన్స్లు బాగుండే దొండకాయ బెండకాయ కదా. పిల్లలు ఇలాగ పప్పులో వేస్తే ఏది వేసినా కమ్మగా తింటారు ఫ్రెండ్స్. కొద్దిగా నెయ్యి వేసి పెట్టామంటే చక్కగా ఈ ముక్క కూడా కనిపించదు, పుల్ల పుల్లగా ఉంటుంది. చింతపండు చాలా తక్కువ వేసుకోవాలి దొండకాయ పండినప్పుడు. ఇవన్నీ పప్పులో వేసేస్తా ఫ్రెండ్స్ ఒక్కొక్కటిగా. ఏం లేదు, సింపుల్గా అయిపోద్ది. డ్యూటీలకు వెళ్ళాలన్నా పిల్లలకి బాక్సులు కట్టాలన్నా చక్కగా ఈ పొయ్యి మీద పెట్టేసి మనం వేరే పని చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రై చేసిన దగ్గరుండి కలుపుతూ ఉండాలి, కానీ ఇదనుకో సింపుల్గా అయిపోద్ది. ప్రోటీన్స్ కూడా అందుతాయి పిల్లలకి, పెద్దలు కూడా చక్కగా తినొచ్చు ఫ్రెండ్స్. అన్నీ వేసేసుకున్నాను ఫ్రెండ్స్. లాస్ట్లో ఒక ముక్క చింతపండు, టమాటా కూడా వేసాను. దొండకాయ కూడా పుల్లగా ఉంటుంది కాబట్టి ఒక ముక్క, అంటే నాలుగు పిక్కలు మూడు పిక్కలు ఉంటుంది ఫ్రెండ్స్, ఇంతే. ఇది కూడా పెట్టేసి మూత పెట్టేస్తాను. దీంట్లో ఏం స్పూన్ ఏమి వేయ అవసరం లేదు, ఎందుకంటే పైన ఇదంతా ఉంది కాబట్టి స్టఫింగ్ లాగా. మూత పెట్టేసి విజిల్ వేపిద్దాం ఫ్రెండ్స్. మూడు అయితే చాలు. ఇంకా మెత్తగా ఉడకాలంటే నాలుగు వేపించుకోవచ్చు, మరీ మెత్తగా ఉంటే బాగోదు అని నేనైతే మూడే పెడతాను ఫ్రెండ్స్. పొయ్యి మీద పెట్టేశాను ఫ్రెండ్స్. ఇంకా స్టవ్ వెలిగించుకుంటాను. స్టవ్ వెలిగించాను. మూడు విజిల్స్ వచ్చాక ఆపేస్తాను. పప్పు తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్ ఎలాగొచ్చిందనేది. ఇది ముందు అంతా చేసేసి వాయిస్ ఇచ్చుకుంటారంట ఫ్రెండ్స్, అదైతే నాకు రాదు. నేను డైరెక్ట్గా మాట్లాడుతూ చేస్తున్నాను. మీరు అర్థం చేసుకొని నాకు సపోర్ట్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు, చాలా thanks friends. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క వీడియో చూస్తాను, చూసినప్పుడు వాళ్ళు ఎంతో గట్టిగా మాట్లాడతారు, చెవులు తుప్పులు వేసిపోయినట్టు మాట్లాడతారు. వాళ్ళ వాయిస్ అంతేనేమో, మన వాయిస్ అంత రావట్లేదు, మనం నిదానంగా మాట్లాడుతున్నాము, అది జనాలకి రీచ్ అవుతుందా లేదా అర్థం చేసుకుంటారని చెప్పేసి చెప్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే వాయిస్ పెద్దగా మాట్లాడాలంటే మాట్లాడగలను, కాకపోతే అంత ఇదిగా ఎదటోళ్ళు తినేటప్పుడు మనకు అంత చిరాకు అనిపించినప్పుడు మనం మాట్లాడేటప్పుడు కూడా అవతల వాళ్ళకి అలాగే అనిపించింది కదా అని కొంచెం ఆలోచిస్తాను నేను. నాకైతే అంత ర్యాష్గా మాట్లాడటం రాదు. ఎంతసేపటికి ఫ్రెండ్లీగా ఉండటం, నవ్వటం, చక్కగా మాట్లాడటం తప్ప ఇక పెద్దగా మాట్లాడాలంటే బాగా బీపీ రావాలి, అప్పుడైతే మాట్లాడగలను. బీపీలు షుగర్లు ఇప్పుడు కామన్ ఫ్రెండ్స్, మందులు వేసుకుంటున్నాను. నా కొరకు కూడా బ్లెస్ చేయండి, ఎందుకంటే నేను ఎక్కువ చెయ్యాలి, ఇంకా జనాల్లోకి ఇంకా రీచ్ అవ్వాలని ఆ దేవుడికి దండం పెట్టండి ఫ్రెండ్స్. నా గురించి కూడా బ్లెస్ చేయండి. చూసారుగా, ఇప్పుడు కొద్దిసేపు విజిల్ వచ్చిందాక కొంచెం వెయిట్ చేస్తాను. ఈ లోపు తాలింపులకి రెడీ చేసుకుంటా ఫ్రెండ్స్. మూడు విజిల్స్ వచ్చినాయండి, కొంచెం ఆపేస్తాను స్టవ్. విజిల్ పోయాక చూపిస్తా. చెప్తూనే ఉన్నాను, నాలుగో విజిల్ కూడా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఆపేసి చూస్తాను, తర్వాత విజిల్ మొత్తం ఆవిరిపోయాక చూపిస్తా ఫ్రెండ్స్. ఆవిరిపోయిందని చూద్దాం ఫ్రెండ్స్. కొంచెం ఉంది, ఇది కూడా పోయిన తర్వాత తీసి రుబ్బేసుకుంటాను. ఈలోగా తాలింపు వేసుకుంటా ఫ్రెండ్స్. తాలింపుకి అయితే రెడీ చేసుకున్నాను. ఒక స్పూను తాలింపు గింజలు, రెండు స్పూన్లు జీలకర్ర. ఎందుకంటే టమాటా పప్పులోకి, దొండకాయ పప్పులోకి, వీటిల్లోకి గుత్తగా ఉండే పప్పుల్లోకి జీలకర్ర ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. దీంట్లోనైతే ఉల్లిపాయ వేయట్లేదు, దోసకాయ పప్పులోనైతే ఉల్లిపాయ వేస్తాను, దీంట్లోనైతే వేయట్లేదు. ఎల్లుల్లిపాయ మాత్రం ఎక్కువ వేసుకుంటా ఫ్రెండ్స్, ఎందుకంటే జీలకర్ర ఎల్లుల్లిపాయ మంచి వాసన వస్తుంది, ఒంటికి కూడా మంచిది. అందుకనే నేను వేస్తాను. అది రుబ్బుకునే లోపు ఆవిరిపోయింది కదా, కొంచెం ఉంది. ఈలోగా తాలింపు అయితే వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది కలుపుకున్న తర్వాత కొంచెం ఎల్లుల్లిపాయ కొంచెం బ్రౌన్ కలర్ అయిన తర్వాత కరివేపాకు వేసుకుంటాను ఫ్రెండ్స్. ఈలోగా పప్పు చూస్తాను, ఇది ఎగుతూ ఉంటుంది. పప్పు అయితే మూత తీసాను ఫ్రెండ్స్. మూడు విజిల్స్ పెడదాం అనుకున్నా, నాలుగు వచ్చేసినాయి. చూద్దాం, మెత్తగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. చూసారా ఎంత కమ్మగా ఉంటుందంటే పారేసే పని లేదు. మనం డబ్బులు పెట్టి కొనుక్కోవచ్చు, ఎందుకు పారేయాలి ఫ్రెండ్స్. ఆఫీసులకి వెళ్ళేవాళ్ళు, డ్యూటీలకి వెళ్ళేవాళ్ళు ఇప్పుడు ఎవరు ఇళ్ళకాడ ఉండట్లేదు కాబట్టి ఇలా చేసుకోండి, పది నిమిషాలు అయిపోద్ది. రుచిగా తిన్నట్టు ఉంటుంది, వంట అయిపోయినట్టు ఉంటుంది. పిల్లలకి కట్టేసి మనం కూడా కట్టేసుకొని వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్.
ఇది ఏగుతుంది, ఇంకా ఏగలేదు. పప్పు అయితే కొంచెం పప్పు గుత్తి అవసరంలా, గంటితో కూడా మెదిగిపోయింది. కాకపోతే కొంచెం దొండకాయ కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అది పిల్లలకి తగలకుండా ఉండాలంటే ఒక రుబ్బు రుబ్బేద్దాం ఫ్రెండ్స్. సరిపడా ఉప్పు వేసుకొని పప్పు గుత్తి పెట్టి ఒకసారి అలా మెత్తగా అలా అలా రెండు తిప్పులు తిప్పేద్దాం. చూసారా, ఎల్లుల్లిపాయ అయితే ఇలా దోరగా ఏగాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. దాంట్లోనే కొంచెం ఇంగువ వేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, కమ్మటి దొండకాయ పప్పు రెడీ. ఇలా రుబ్బుకున్నాను ఫ్రెండ్స్. మరీ మెత్తగా రుబ్బుకుంటే బాగోదు, ఇలాగా ముక్క తగులుతూ ఉండాలి. ఇప్పుడు తాలింపు వేసేస్తాను. ఎంత కమ్మటి వాసన వస్తుందంటే అసలు నాలుగేళ్ళకి వాసన వచ్చేసింది ఫ్రెండ్స్. ఇంగువ వేసి జీలకర్ర ఎల్లుల్లిపాయ తాలింపు వేస్తే అసలు ఎంత మంచి వాసన అంటే అసలు ఒకసారి వేసుకొని చూడండి. కొంతమందికి ఇష్టం ఉండదు ఇంగువ. నేను కూడా చిన్నప్పుడు ఇష్టపడేదాన్ని కాదు. ఇంక మా అమ్మ చేయటం చూసి అలా చేస్తే మంచిది, అరుగుదల ఉంటుంది, పప్పులు అవి తిన్నప్పుడు కడుపు ఉబ్బరం ఉండదు అని అని చెప్పారు. ఇంకా నేను కూడా దాన్ని ఫాలో అవుతున్నా ఫ్రెండ్స్. పప్పు పట్టేసింది. ఇప్పుడు మొత్తం లోనకనేసి కొద్దిగా మనం మూత పెట్టేసామంటే ఆ ఫ్లేవర్ మొత్తం పప్పుకు పట్టేస్తుంది. మూత తీసి ఇంట్లో నెయ్యి ఉంటే కొంచెం నెయ్యి వేసుకోండి. అంటే అన్నంలో వేసుకోవటానికి మనం నెయ్యి అవన్నీ తీసుకెళ్ళాం కాబట్టి పప్పులో వేసేసామంటే క్యారేజీ కట్టుకున్నా కానీ పప్పు బాగుంటుంది. తినేటప్పుడు అయితే నలుగురికి చూసి గుమగుమలాడుతూ ఉంది పప్పు అంటారు. చూసారా, అంతే ఫ్రెండ్స్, దొండకాయ పప్పు ఎంతో రుచికరమైన దొండకాయ పప్పు. మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్, తినండి, వేస్ట్ చేయమాకండి. కూరగాయలు పండించే వాళ్ళకి తెలుస్తుంది ఒకటి పండాలంటే ఎంత కష్టమో. మనం డబ్బులు పెట్టి కొనుక్కున్న వాళ్ళకి కూడా మనకు తెలుసు పారేయాలంటే ఎంత కష్టమో. అందుకని ఏది కూడా వేస్ట్ చేయకుండా అది వినియోగించుకొని మన ఆరోగ్యానికి మంచి చేసేవన్నీ పారేయకుండా వాడుకుందాం ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి. ఇంకా పిల్లలు తినే ముందు వడియాలు వేపుతాను. ఇప్పటికైతే పప్పు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వంట. లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.